హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి ఎంతో టేస్టీగా ట్రాన్స్పరెంట్గా ఉండే సగ్గుబియ్యం ఆలు వడియాలు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. చాలా సింపుల్గా ఎవరి సాయం లేకుండా ఒక్కరైనా పెట్టేసుకోవచ్చు, అంత ఈజీ ప్రాసెస్లో ఉంటుంది. అది కూడా మనం ఎండలోకి వెళ్ళే పని లేకుండా ఇంట్లో కూర్చుని హాయిగా ప్యాన్ కింద పెట్టేసుకోవచ్చు. మరి ఈ పువ్వుల్లాంటి సగ్గుబియ్యం వడియాలు ఎలా తయారు చేయాలో ప్రాసెస్లోకి వెళ్ళే ముందు మన వీడియోకి ఒక్క లైక్ చేసేసి మీ సపోర్ట్ని అందివ్వండి. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా ఒక గిన్నె తీసుకుని ఒక గ్లాసు సగ్గుబియ్యం తీసుకుని, పెద్ద సగ్గుబియ్యం ఒకసారి శుభ్రంగా క్లీన్ చేసేసుకున్న తర్వాత నానబెట్టుకోవాలి. ఒక 3-4 గంటలు నానబెట్టుకుంటే కనుక మనకి త్వరగా ఉడికిపోతుంది. ఒక గ్లాసు సగ్గుబియ్యానికి ఒక గ్లాసు వాటర్ పోసేసి ఒక 3-4 గంటలు నానబెడితే కనుక మనకి బాగా నానిపోతుంది. చూడండి, ఈ విధంగా నానిపోవాలన్నమాట. ఇలా నానిపోయిన తర్వాత ఇప్పుడు వీటిని తీసుకుని ఒక మిక్సీ జార్లో వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ముందు వాటర్ వేయకుండా ఒకసారి గ్రైండ్ చేసేసుకుని తర్వాత మనం సగ్గుబియ్యం తీసుకున్న గ్లాస్ తోటే ఒక గ్లాస్ వాటర్ పోసుకుని మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలి. మనకి బాగా మెత్తని పేస్ట్ లాగా అయిపోవాలన్నమాట. అందుకే మనం ఎక్కువసేపు నానబెట్టుకుంటే కనుక మనకి త్వరగా త్వరగా గ్రైండ్ అయిపోతాయి, మెత్తగా కూడా అయిపోతుంది. ఇప్పుడు ఒక గిన్నెలోకి వేసేసుకుని ఇంకొక అర గ్లాస్ వాటర్ పోసుకుని మిక్సీ జార్ తులిచేసుకుని వేసుకుందాము. మొత్తానికి మనం ఇప్పుడు 2.5 గ్లాసులు వాటర్ వాడాము. చూడండి, పిండి అయితే ఈ విధంగా ఉండాలి. మరీ జోరుగాను ఉండకూడదు, మరీ పలచగా కాకుండా మరీ చిక్కగాను కాకుండా చూడండి ఈ విధంగా ఉండాలన్నమాట. మనం తీసుకున్న సగ్గుబియ్యాన్ని బట్టి కొంచెం వాటర్ అటు ఇటు అవుతుంది, ఒక అర గ్లాస్ అటు ఇటు అవుతుంది అన్నమాట. ఇప్పుడు స్టవ్ పైన మందంగా ఉండే పాత్ర పెట్టేసుకుని అడుగు మందంగా ఉండాలి, అండ్ మనకు అడుగు అంటకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం సగ్గుబియ్యం తీసుకున్న గ్లాస్ తోటే వాటర్ పోసేసుకోవాలి. ఒక 6 గ్లాసుల వరకు వాటర్ పోసేసుకుని మరిగించుకోవాలి. ఈ మరిగిలోపు మనం ఒక 2 ఆలుగడ్డలు తీసేసుకుని బంగాళదుంపల్ని పీల్ చేసేసుకుని తురిమేసుకుని పెట్టుకుందాము. గ్లేటర్ సహాయంతో ఈ విధంగా తురిమేసుకుని పక్కన పెట్టేసుకుందాము. ఈ లోపు వాటర్ కూడా మనకి మరిగిపోతున్నాయి. ఒక అర టీ స్పూన్ వరకు సాల్ట్ వేసేసుకుని నీళ్ళు మరిగేటప్పుడు మనం సగ్గుబియ్యం గ్రైండ్ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ అంతా వేసేసుకోవాలి. మనకు దీనికి ఎక్కువ టైం కూడా పట్టదు. మొత్తానికి మనం 8.5 గ్లాసులు వాటర్ పోసుకున్నాము. ఇంకా చిక్కగా ఉంటే కనుక ఇంకొక అర గ్లాస్ కూడా పోసుకోవచ్చు. ముందే పోసుకోవాలన్నమాట, ఉడికిన తర్వాత పోసుకోకూడదు. బాగా ఉడకాలి. బాగా ఉడికితేనే మనకి సగ్గుబియ్యం విరగకుండా సగ్గుబియ్యం వడియాలు అనేవి పలచగా వస్తాయి, విరిగిపోకుండా. చూడండి, ఉడికేసరికి ఇలా చిక్కబడిపోతుంది.
మనకి 10 నిమిషాలు అయ్యేసరికి మొత్తం ఉడికిపోతుందన్నమాట. చూడండి, ఇలా ట్రాన్స్పరెంట్గా అయిపోయి ఇలా టైట్గా అవుతుంది కొంచెం. ఇలా అయిన తర్వాత ఇప్పుడు దీనిలో మనం ఆలు తురుము వేసేసుకుందాము. ఆలు తురుము వేసేసుకుని ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. కొంచెం పచ్చివాసన అంతా పోతుంది. ఒక 5 నిమిషాల తర్వాత దీనిలో ఇప్పుడు ఒక 3-4 ఎండుమిరపకాయలని మిక్సీలో వేసేసుకుని సిల్లీ ప్లేట్స్ లాగా అవుతాయి, దాన్ని కూడా వేసేసుకోవాలి. ఇంకా దింపి ముందు వేసుకుందాము మనం ఎండుమిర్చి అయితే కనుక. కావాలంటే పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. ఎండుమిర్చి వేసేసుకున్నాక ఒకసారి బాగా కలిపేసుకుని మనకి ప్రాసెస్ అంతా ఉడికిందా ఉడకలేదా కరెక్ట్గా మనకి అని తెలియడానికి ఒక ప్లేట్ తీసేసుకుని ప్లేటు తిరగేసుకుని కొంచెం ఈ లిక్విడ్ని తీసుకుని వేసుకోవాలి. మనం వేసింది బాగా స్ప్రెడ్ అవ్వకుండా కొంచెం అలానే ఉంటే కనుక మనకి ఉడికిపోయినట్టు. చూడండి, ఇంకా స్ప్రెడ్ అవ్వట్లేదు కదా, మనం వేసింది వేసినట్టే ఉంది, అంటే మనకి ఉడికిపోయినట్టు. ఇంకా స్టవ్ ఆఫ్ వేసేసుకుని చల్లార్చుకోవాలి. మనం కవర్ పైన పెడుతున్నాం కాబట్టి, ఇంట్లోనే పేపర్ ప్యాన్ కింద పెట్టేసుకుంటున్నాం కాబట్టి చల్లారిపోవాలి. మనం ఇలా కదుపుతూ ఉంటే కనుక త్వరగా చల్లారిపోతుంది. అదే ప్యాన్ దగ్గర కొంచెం కూర్చుని కొంచెం ఇలా కదిలించుకుంటూ ఉంటే త్వరగా చల్లారిపోతుంది అన్నమాట. అదే క్లాత్ మీద పెట్టుకుంటే అప్పటికప్పుడు పెట్టేసుకోవచ్చు, వేడిగా ఉన్నా సరే. దలసరిగా ఉండే కవర్ తీసేసుకుని ఇంట్లో పెట్టేసుకోవచ్చు, మనం ప్యాన్ కింద పెట్టేసుకోవచ్చు. షాపింగ్ మాల్స్ కవర్స్ ఉంటాయి చూడండి, అవి అయితే దలసరిగా ఉంటాయి. పేర్లు ఉన్న చోట కాకుండా లోపల వైపు తిరిగేసేసుకుని కట్ చేసుకుని ఒకసారి వాటర్లో క్లీన్ చేసేసుకుని చూడండి ఈ విధంగా పెట్టేసుకోవచ్చు. మనకి వన్ డేలోనే ఆరిపోతాయి. మనకి ఈజీగా కూడా ఊడొచ్చేస్తాయి అన్నమాట. క్లాత్ పైన పెట్టుకున్నా కూడా ఇంట్లో కూడా పెట్టుకోవచ్చు. ఒక్కొక్క రోజు కొంచెం టైం పడుతుంది. పేపర్ మీద మనకి పలచగా ఊడొచ్చేస్తాయి త్వరగాను. క్లాత్ మీద అయితే కనుక మళ్ళీ మనం క్లాత్ తిరిగేసి తీసుకోవాలన్నమాట వడియాలు. ఇంకొక రోజు ఎండలో పెట్టవలసి వస్తుంది. ఇవి కూడా మనం తీసేసిన తర్వాత ఒక 2 గంటలు ఎండలో పెట్టుకుంటే కనుక మనకి నిల్వ ఉండటానికి బాగుంటాయి. చూడండి ఎంత ట్రాన్స్పరెంట్గా వచ్చినాయో. ఈ వడియాలు పప్పు పప్పుచారు కాసుకున్నప్పుడు కానీ లేదా పిల్లలకి ఈవినింగ్ స్నాక్లా కూడా పెట్టుకోవచ్చు. ఇవి ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే కనుక 1 ఇయర్ పాటు నిల్వ ఉంటాయి. మధ్య మధ్యలో అప్పుడప్పుడు ఎండలో వేసుకుంటూ ఉండాలి. దీనికి ఆయిల్ కూడా ఎక్కువ పోయక్కర్లేదు. డీప్ ఫ్రై లాగా మొత్తం సగం ఆయిల్ అంతా పోయక్కర్లేదు. చూడండి, కొంచెం ఆయిల్లో కూడా మనం వేయించేసుకోవచ్చు. చూసారా ఎంత పువ్వులాగా వచ్చినాయో. మరి తప్పకుండా ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి మన ఛానల్ సపోర్ట్ చేయండి. మోర్ వీడియోస్ కోసం please subscribe. Thank you for watching.